First time సార్‌ని ఎప్పుడు మీట్ అంటే కాలం చేయకముందు ఎప్పుడు మీట్ అయ్యారు సార్?
నేను ఎవ్రీ జనవరి 1 ఆయన దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటానండి.
హ్మ్.
ఇది కాకుండా అప్పుడప్పుడు మా ఇంటి వెనకాలండి ఆయన ఇంట్లో.
ఓకే.
మద్రాస్లో ఉన్నప్పుడు అలాగే మా ఇంటి పక్కనే ఉండేవారు. ఇక్కడ యాదృచ్ఛికంగా ఇక్కడ మా శంకరాభరణం ఈ హౌస్కి ఆయన ఇంటికి నాలుగు ఇండ్లు దూరం అంతే మాది.
యాహ్! యాహ్!
సో అప్పుడప్పుడు 2-3 నెలలకు ఒకసారి వెళ్ళి కలుస్తూ ఉంటాను.
హ్మ్.
ఆయన ఇప్పుడు ఏమేమి జరుగుతున్నాయి, ఇప్పుడు సినిమా ఫీల్డ్ కబుర్లు ఇవన్నీ నాతో చెప్పించుకునేవారు.
ఆహా! ఓకే. Updates.
అంటే ఇప్పుడు ఏం అప్డేట్ న్యూసెస్ ఏంటి, ఇప్పుడు పద్ధతులు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పించుకునేవారు నాతోటి.
ఓకే. Yeah!
అది కాకుండా పాత సినిమాల గురించి ఒక్కోసారి మెమరీస్, మనం అప్పుడు అలా చేసాం కదా, ఇలా చేసాం కదా రాజా, ఇది అది ఇది అని చెప్పి నాతోటి షేర్ చేసుకున్నారు.
Yeah! హ్మ్. యాహ్!
నిజంగా సార్ ఎంత ఎంత ఇదంటే ఒక ఆయన ఏజ్కి నా ఏజ్కి చాలా గ్యాప్ ఉంది.
అవును.
ఆయన కూడా ఒక ఫ్రెండ్ లాగా ఆయన ట్రీట్ చేస్తారు ఎవరినన్నా, ఎస్పెషల్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ని.
హుహు. యాహ్!
రా రా రాయా రా కూర్చో అని అలా కూర్చోబెట్టి అన్నీ చెప్పించుకుంటారు.
యాహ్! యాహ్!
ఎంత అసలు నాకు మా తాతయ్య గారిది కానీ పెద్దలు వాళ్ళందరితో కూర్చుని ఎలా ఉంటుందో అనుభవం ఎలా ఉంటుందో అనుభూతి అంతకన్నా ఎక్కువ నాకు ఇంతోటి.
హ్మ్. అవును. యెస్. సో, బాగా
మా ఇంట్లో నా పుట్టినరోజైనా సరే ఏదైనా సరే ఫస్ట్ ఆయన ఆశీర్వాదం తీసుకోవడం మాకు ఆనవాయితీ అనమాట.
హ్మ్. యెస్.
ఆనవాయితీ కింద అయిపోయింది.
చాలా మెమోరీస్ ఉంటాయి కదా సార్ సార్‌తోని.
అసలు మామూలుగా కాదండి.
సో యాహ్!
అంటే మా నాన్నగారు Edida nageswarao గురించి మీకు తెలిసిందే.
హ్మ్. హ్మ్.
ఆయన ముందు నటుడు అవుదామని చెప్పి సినిమా ఫీల్డ్కి వచ్చారండి.
అబ్సల్యూట్‌లీ. అవును.
కానీ అనుకోకుండా నటుడుగా ఏదో కొంచెం అన్నాచేతగా వేషాలు వేసినా పెద్దగా రాణించలేకపోయారండి.
హ్మ్. అవును.
ఒక ట్రాన్స్ఫర్మేషన్ కోసం ఆయన ఎదురు చూస్తారు. ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఏంటంటే ఏ ఫీల్డ్కి వెళ్దాం అన్నది ఆలోచించి రకరకాలు ట్రై చేశారు ఆయన.
యాహ్!
గార్మెంట్స్ ఫీల్డ్ ట్రై చేశారు, ఎక్స్పోర్ట్స్ ఫీల్డ్ ట్రై చేశారు, రకరకాలు ట్రై చేసిన మనీ కోసం అని చెప్పి డబ్బింగ్ ఆర్టిస్ట్గా వాయిస్ చాలా బాగుంటుంది, గెటాన్ అవ్వడం కోసం డబ్బింగ్ ఆర్టిస్ట్గా ఆయన చేసేవారు.
హ్మ్. చేయలే. ఆహా! నో.
అంత కష్టపడ్డారు ఆయన పాపం.
యాహ్! యాహ్!
ఆ నటుడిగా ఉన్న సందర్భంలో ఆయన కె విశ్వనాథ్ గారు డైరెక్షన్లో సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా బాలయ్య గారి సినిమా నేరము శిక్ష, ఆ సినిమాలో మంచి ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఆయనకు దొరికింది.
హ్మ్. హ్మ్. యాహ్! ఆ! నేరము శిక్ష. హ్మ్. అవును.
చాలా మంచి క్యారెక్టర్. అంటే కృష్ణ గారు యాక్సిడెంట్ చేస్తే వాళ్ళ ఇంటి సొంత డ్రైవరు, నమ్మకస్తుడు బాగా, ఆ ఇంటికి విశ్వాసంగా ఉండే ఒక వ్యక్తి డ్రైవర్ అనమాట.
హ్మ్. అవును. హ్మ్. యాహ్!
అతను వాళ్ళ మదర్ వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, ఫాదర్ని బాధ పెట్టకూడదని చెప్పి ఆ నేరాన్ని ఆయన మీద వేసుకుని ఆయన జైలుకి వెళ్తాడు.
హ్మ్. అవును. అవును.
చాలా మంచి క్యారెక్టర్ ఆ పిక్చర్లో. చాలా అంటే టైటిల్ క్యారెక్టర్ అని అనొచ్చు, ఎందుకంటే నేరము శిక్ష టైటిల్, నేరం ఒకటి చేస్తే శిక్ష ఒకటి అనుభవిస్తున్నట్టుంది.
యెస్. యెస్. అవును.
సో అంత మంచి క్యారెక్టర్ తోటి ఆయనకి మంచి పేరు వచ్చింది.
Yes sir.
కానీ ఏదో మొత్తానికి గుర్తింపు అనుకున్న విధంగా ఎక్కువ రాలేదు, ఎక్కువ వేషాలు కానీ రాలేదు.
యాహ్!
సో ఆయనతో వర్క్ చేస్తున్నప్పుడే ఆయనకు ఒక ఫీలింగ్ కలిగింది, ఎప్పటికైనా నేను ఎప్పుడైనా ప్రొడ్యూసర్ అవుతే ఈయనతోటే చేయాలి అనే ఇది.
హ్మ్. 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 ఓకే.
ఎందుకంటే ఈయన కూడా నాన్నగారు అభిరుచి కూడా ఎలాంటిదంటే, నాటకాలు వేస్తున్నప్పుడు
హ్మ్.
కాకినాడలో చదువుకున్నప్పటి నుంచి ఆయన నాటకాలు ఎక్కువ ఇంట్రెస్ట్ అండి.
ఓకే.
నాటకాలు డైరెక్ట్ చేసేవారు, నాటకాలు యాక్ట్ చేసేవారు, ప్రొడ్యూస్ చేసేవారు.
యాక్ట్ చేసేవారు. యా, ఎస్ ఎస్
అంత టీం అనమాట. కళాప్రపూర్ణ రాఘవ కళా సమితి అని వాళ్ళ టీం అండి.
ఓహో, ఓకే.
దాంట్లో ఎవరెవరు టీము, హర్నాథ్ అని ఒక ఆర్టిస్ట్ ఉన్నారు, మీకు తెలుస్తుంది.
ఆర్టిస్టులు తెలుసు sir. Yes yes.
Harnath గారు ఒక మెయిన్ ఆర్టిస్టు.
Yeah.
Jagapathi Rajendra Prasad గారు అంటే జగపతి బాబు గారు వాళ్ళ ఫాదరు, ఆయన ఒక మెయిన్ ఆర్టిస్ట్ దాంట్లో.
ఓకే. ఓకే.
అలాగే విజయ్ చంద్ర గారు అంటే ఆయన, అలాగే మాడా వెంకటేశ్వర కేకే శర్మ గారు, వీళ్ళందరూ ఆ నాన్నగారు టీంలో బ్యాచ్లో అందరూ కలిసి, అంటే ఈయన శిష్యులని కాదు, వీళ్ళందరూ కలిసి చేసుకునేవారు డ్రామాలు.
ఆహా. తెలుసు. Yes sir. Team batch friends. Yes, friends friends. Okay.
అలాగా వీళ్ళందరితో కలిసి డ్రామాలు చేస్తున్నప్పుడు ఆయనకి ఒకే డ్రామా ఒకళ్ళు చేస్తే ఒకలా ఉంటుంది, ఒకళ్ళు చేస్తూ ఉంటుంది.
అవును
సేమ్ డ్రామా ఈయన డైరెక్ట్ చేస్తే టోటల్గా డిఫరెంట్గా ఉండేదని అప్పట్లో చెప్పుకునేవారు.
అవును.
అంటే నాకు బాగా మేము పుట్టలేదు అప్పటికి, సో చెప్పుకునేవారు అలాగా.
<chuckles> యా.
సో ఈయనకి టోటల్గా ఆఫ్ బీట్ అనేది కొంచెం ఇష్టం అండి.
ఎస్.
రెగ్యులర్ దానికన్నా డిఫరెంట్గా ఉండాలి ఎనీథింగ్.
అవును సార్.
సో అది విశ్వనాథ్ గారు ఆయన గమనించారు ఆ షూటింగ్ అప్పుడు.
అవును.
రెగ్యులర్గా లేదండి సంథింగ్ పెక్యులర్గా, ప్లస్ ఎవ్రీ షాట్ ఆయన యాక్ట్ చేసి చూపిస్తారు, ప్రతి క్యారెక్టర్కి యాక్ట్ చేసి చూపిస్తారు సార్.
పెక్యులియర్గా ఉంది. అవును.
అలాగా చెప్పేసి ఇలా చేసి అలా చేసే కాదు, ఆయన యాక్ట్ చేసి వీలైతే డ్యాన్సులు చిన్న చిన్న ఆర్టిస్ట్ వస్తే డ్యాన్సులు కూడా ఆయన చేసి చూపించేస్తారు.
యా. ఓకే.
అంత లీనమైపోతారు ఆయన.
ఎస్
ఒక ప్రాజెక్ట్ తీసుకున్నంటే యజ్ఞం కింద చేస్తాడు ఆయన.
ఎస్ ఎస్ కానీ ఇంత గొప్ప సినిమాలు మన బ్యానర్లో వచ్చినాయంటే how sir?
సో
అంటే ఒక్క సినిమా కూడా కల్ట్ క్లాసిక్, అంటే ఇట్లా ఉండడానికి లేదు, అన్నీ బ్యూటిఫుల్ సినిమాలు.
అవునండి, అదే సార్,
ఆ చూస్ చేసుకోవడానికి కారణం మీరా లేకుంటే ఎవరు సార్?
అదే సార్, అదే చెప్తాను. దాని లీడే ఇప్పుడు చెప్పింది మీకు, దాని లీడే ఇప్పుడు చెప్పింది.
ఓకే ఓకే sir.
ఎందుకంటే ఇద్దరిది అభిరుచి కలిసినాయి, Vishwanath గారిది నాన్నగారిది.
Yeah yeah yeah.
So అక్కడ డ్రామాస్ నుంచి వచ్చి ఇక్కడ ఇంత వర్క్ చేసి, అలాగే విశ్వనాథ్ గారు కూడా మొదటి నుంచి డిఫరెంట్ సబ్జెక్ట్స్ హ్యాండిల్ చేశారు.
Yeah. అవును.
ఉండమ్మ బొట్టు పెడతా, జీవన జ్యోతి, చెల్లెలు కాపురం, కాలం మారింది, శారద, ప్రైవేట్ మాస్టారు, ఎన్నో రకాల సినిమాలు చేశారు ఆయన కూడా.
జీవనజ్యోతి చక్ర. అవును. అవును.
ఆత్మగౌరవం చేసి అంటే డిఫరెంట్, ఆయన కూడా రెగ్యులర్ సినిమా కన్నా డిఫరెంట్గా ఉండేది.
అవును. ఎస్.
అలాంటి ఆయనతోటి సాన్నిధ్యం కొంచెం మెల్లిమెల్లిగా ఏర్పరచుకుని కొంచెంమంది ఫ్రెండ్స్ని ఇన్వాల్వ్ చేయించి ఈయన ఒక పార్ట్నర్గా సిరిసిరిమవ్వ అనే ఒక సినిమా సబ్జెక్ట్ ఆయన దగ్గర ఉంది అప్పుడు.
ఓకే. అవును.
అది చెప్తే చాలామంది అప్పట్లో పెద్ద ప్రొడ్యూసర్స్ అందరూ కూడా రిజెక్ట్ చేశారు ఆ సబ్జెక్టు.
అవును
ఎందుకంటే మోగ అమ్మాయి డాన్సరు, డప్పు కొట్టుకుని అనాథమో హీరో చంద్రమోహన్ క్యారెక్టర్.
అవును. డప్పు చంద్రమోహన్ గారు. యా.
సో అది అంత ఈజీ కాదు, ఎందుకంటే లో బడ్జెట్లో తీయవలసిన సినిమా అది.
అవును.
బ్లాక్ అండ్ వైట్లో తీస్తే కొంచెం వర్కౌట్ అవుతామని. కానీ విశ్వనాథ్ గారు ఇది కలర్లోనే తీయాలి, ఇది మ్యూజికల్, ఆ డ్యాన్సెస్, ఆ బ్యాక్ డ్రాప్స్ అని ఆ కలర్లో తీస్తే ఇలా ఈ సినిమా సబ్జెక్ట్కి అందం వస్తుంది అని చెప్పంటే కలర్ సినిమా తీయడం అంటే గొప్ప అనమాట.
ఎస్.
అప్పుడు 75లో అండి ఇది జరిగింది, ఇది చాలా గొప్ప 70 అయితే.
అవును. అవును.
సో అప్పుడు నాన్నగారు మేము చేద్దామండి అలాగా అని చెప్పి డైర్ చేసి వాళ్ళందరినీ ఒప్పించి ప్రొడ్యూసర్స్ని, వాళ్ళకి పాపం సినిమా అంటే ఏంటి తెలియదు, ఈ మీద ఫుల్ నమ్మకంతో చేశారు వాళ్ళు.
ఓకే.
మీరు ఉన్నారు కదా నాగేశ్వర ఫీల్డ్, మిమ్మల్ని నమ్ముతున్నా చేస్తున్నా అన్నారు. వాళ్ళు అసలు సబ్జెక్ట్ వినలేదు, ఏం లేదు పాపం. అలా మొత్తానికి దిగి సిరిసిరిమో చేసామండి.
యా.
అది ఎక్కడికో పెద్ద హిట్ అయిపోయి విశ్వనాథ్ గారు అప్పటి వరకు తీసుకున్న సినిమాల ఒక ట్రెండ్ టోటల్గా మార్చింది సిరి సిరి మువ్వ అండి. అంటే మ్యూజికల్ సైడ్కి మారింది దాంట్లో. సో అది సక్సెస్ అవడంతో నెక్స్ట్ నాన్నగారు ధైర్యం వచ్చి ఓన్ బ్యానర్గా ఇండివిజువల్గా పూర్ణోదయ క్రియేషన్స్ అని స్టార్ట్ చేశారు. Purnodaya art creations first. So దాంట్లో శంకరాభరణం తీసామండి. శంకరాభరణం కూడా సేమ్ ఇదేలాగా సార్, ఎంతోమంది దగ్గర వెళ్ళి సబ్జెక్టు రిజెక్ట్ అయింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.